నమస్తే, welcome to special focus. దేశంలో కుటుంబ రాజకీయాల కాలం నడుస్తోందా? ఫ్యామిలీలో ఒకరు ఎంటర్ అయితే వన్ బై వన్ వచ్చేస్తున్నారా? జాతీయ స్థాయి నుంచి తెలుగు రాష్ట్రాల వరకు రాజకీయ చరిత్ర తిరగేస్తే చాలా పేజీలు ఈ ట్రెండ్తోనే నిండిపోయాయా? ఫ్యామిలీ సెంటిమెంటుకు ఆయింట్మెంట్ రాసి పార్టీలు లబ్ధి పొందుతున్నాయా? ఈసారి కూడా ఒక కుటుంబంలో ఎక్కువ మందికి టికెట్లు ఇచ్చారా? ఇలాంటి ప్రశ్నలకు చాలా వరకు అవుననే సమాధానం వస్తోంది. రాజకీయ వేదికపై రంజుగా సాగుతున్న ఫ్యామిలీ సర్కస్పై స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన రాజకీయ పార్టీలు టికెట్ల కేటాయింపుల్లో ఫ్యామిలీలకు ప్రాధాన్యత ఇచ్చాయా? పరిస్థితులను బట్టి ఒకే కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురిని బరిలోకి దించాయా? రాజకీయ నేపథ్యం, నియోజకవర్గాల్లో బలాబలాలకు అనుగుణంగానే బరిలోకి దించాయా? అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే రాజకీయ పార్టీల సూత్రమా?
ఫ్యామిలీలకు పొలిటికల్ పార్టీలు అడ్డాగా మారుతున్నాయా? ఒకే ఇంటి నుంచి ముగ్గురు నలుగురికి టికెట్లిచ్చాయా? పార్టీలన్నీ కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాయా? ఫ్యామిలీ ప్యాకేజీలతో గెలిచేందుకు ప్రయత్నిస్తున్నాయా? ఏపీలో అన్ని పార్టీలు అదే దారిలో నడుస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలతో పాటు సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగింది. 2024లో ఏపీ అసెంబ్లీతో పాటు తెలంగాణలోని 18 పార్లమెంటు సీట్లకు మార్చి 16న షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 18 నుంచి నామినేషన్ల స్వీకరణ జరగనుండగా మే 13న పోలింగ్, జూన్ 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. 2024లో షెడ్యూల్ ప్రకటనకు పోలింగ్కు గ్యాప్ ఎక్కువగా ఉంది. పార్టీలు, అభ్యర్థులు మొదటి రెండు దశల్లోనే పోలింగ్ జరుగుతుందని భావించారు. అయితే ఈసారి ఏపీ అసెంబ్లీ రెండు రాష్ట్రాల్లోని పార్లమెంటు స్థానాలకు నాలుగవ దశలో పోలింగ్ జరగనుంది. జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో నిమగ్నమయ్యాయి. కొన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేస్తే ఇంకొన్ని పార్టీలు సర్వేలు, వడపోతల్లో నిమగ్నమయ్యాయి. ఆయా పార్టీల నుంచి టికెట్ దక్కించుకున్న క్యాండిడేట్లు ప్రచారాన్ని షురూ చేసేశారు. పార్టీ క్యాడర్ తమ అనుచరులతో గ్రామాలను చుట్టేస్తున్నారు. ఏపీలోని అన్ని పార్టీలు కుటుంబ రాజకీయాలకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయి. అన్ని పార్టీలు ఫ్యామిలీ పాలిటిక్స్ కు అగ్రపీఠం వేస్తున్నాయి. రాజకీయాల్లో ఒకే కుటుంబం నుంచి ఒకరిద్దరు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు నలుగురు నేతలు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. అది కూడా ఒకే పార్టీ సింబల్ పై వేర్వేరు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీలు ప్రకటించడంలో ఏ పార్టీ తక్కువేమీ తినలేదు. ఎవరికి టికెట్లిస్తే ఏముంది, ఎన్నికల్లో గెలిపే ముఖ్యమంటున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఒకరికో లేదంటే ప్రజల్లో పలుకుబడి ఉన్న కుటుంబమైతే ఇద్దరికో వస్తుంది. కానీ ఈసారి ఎన్నికల్లో ఏకంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు నలుగురికి పార్టీలు అవకాశం కల్పించాయి. ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచేందుకు తమ సొంత ప్రాంతాలు కాకపోయినా నేతలు సై అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒకే కుటుంబం నుంచి ఇద్దరు, ముగ్గురు, నలుగురు నేతలు టికెట్లు దక్కించుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు కుటుంబం నుంచి నలుగురు నేతలు ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ముగ్గురు అసెంబ్లీకి పోటీ చేస్తుంటే మరొకరు పార్లమెంటు బరిలోకి దిగుతున్నారు. కుప్పం అసెంబ్లీ నుంచి tdp అధినేత చంద్రబాబు నాయుడు పోటీ చేస్తుంటే ఆయన కుమారుడు నారా లోకేష్ గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అటు చంద్రబాబు వియ్యంకుడు నారా లోకేష్ మామ నందమూరి బాలకృష్ణ హిందూపురం అసెంబ్లీ నుంచి మూడోసారి సమరానికి సై అంటున్నారు. బాలకృష్ణ చిన్నల్లుడు మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి మనవడు శ్రీభరత్ విశాఖపట్నం పార్లమెంటు నుంచి పోటీ చేయడం ఖాయమైంది. మాజీ కేంద్ర మంత్రి కింజారపు ఎర్రన్నాయుడు ఉత్తరాంధ్ర రాజకీయాలతో పాటు టీడీపీలో చెరగని ముద్ర వేశారు. చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా వ్యవహరించారు. ఆ కుటుంబం నుంచి ఆయన వారసుడిగా కింజారపు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకొచ్చారు. 2014, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పోటీ చేసి గెలుపొందారు. మరోసారి అదే స్థానం నుంచి పోటీ చేయనున్నారు. ఏపీ tdp అధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఎర్రన్నాయుడు అల్లుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు రాజమండ్రి సిటీ నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కుటుంబం తరువాత ఎక్కువ సీట్లు దక్కించుకున్న ఫ్యామిలీ కింజారపు ఫ్యామిలీనే. 2 అసెంబ్లీ, 1 పార్లమెంటు టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రామ్మోహన్ నాయుడు మామ బండారు సత్యనారాయణమూర్తికి పెందుర్తి టికెట్ ఆశించారు. అయితే పొత్తుల్లో భాగంగా ఆ సీటు జనసేనకు వెళ్లిపోయింది. ఇటీవల ysrcp నుంచి టీడీపీలో చేరిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలని ఇప్పటికే నిర్ణయించింది. ఆయన ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టారు. అధికార ప్రకటన లాంఛనమే. అయితే అనూహ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి మాజీ టీటీడీ బోర్డు మెంబర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అసెంబ్లీ టికెట్ ఇచ్చింది. ఆమె లోక్సభ పరిధిలోని కొవ్వూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయనున్నారు. టీడీపీలో తొలిసారిగా భార్యాభర్తలకు లోక్సభ, శాసనసభ స్థానాల నుంచి పోటీ చేసే అవకాశం కల్పించింది. 2009 ఎన్నికల్లో తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ నుంచి కొత్తకోట దయాకర్ రెడ్డి, దేవకద్ర నుంచి ఆయన భార్య సీతా దయాకర్ రెడ్డి tdp తరఫున పోటీ చేసి గెలిచారు. ఆ తరువాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. వీరి బంధువు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి అసెంబ్లీ టికెట్ను ఆశించారు. tdp ఆ స్థానానికి అభ్యర్థిత్వాన్ని ప్రకటించాల్సి ఉంది. మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయనున్నారు. ఆయన వియ్యంకుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు భీమిలి అసెంబ్లీ సీటును ఆశిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ హైకమాండ్ మాత్రం చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని ఆదేశించింది. చీపురుపల్లిలో పోటీపై గంటా శ్రీనివాసరావు ఏమీ చెప్పలేకపోతున్నారు. అలాగే జేసీ అస్మిత్ రెడ్డికి తాడిపత్రికి టికెట్ ఇచ్చింది tdp. అనంతపురం పార్లమెంటు సీటును పవన్ రెడ్డి ఆశిస్తున్నారు. మాజీ మంత్రి పరిటాల సునీత రాప్తాడు నుంచి పోటీ చేస్తుంటే ఆమె తనయుడు ధర్మవరం ఇన్ఛార్జి శ్రీరామ్ ధర్మవరం అసెంబ్లీ సీటును ఆశిస్తున్నారు. అనంతపురం పార్లమెంటుతో పాటు ధర్మవరం అసెంబ్లీ సీటుపై సస్పెన్స్ కొనసాగుతోంది.
అధికార విపక్ష పార్టీలు ఫ్యామిలీలకు టికెట్ల కేటాయింపులో పోటీపడ్డాయా? తెలుగుదేశం పార్టీకి తామేమీ తక్కువ కాదు అనేలా వైసీపీ వ్యవహరించిందా?
వివిధ రకాల సర్వేలు, ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా వైసీపీ అభ్యర్థులను ఎంపిక చేసిందా? మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ కుటుంబాలు రెండేసి చొప్పున అసెంబ్లీ సీట్లతో పాటు ఓ పార్లమెంట్ టికెట్ దక్కించుకున్నాయి.
అధికార పార్టీలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలు. ఒకే కుటుంబం నుంచి తండ్రి కొడుకులు, సోదరులు పోటీ. పెద్దిరెడ్డి, బొత్స కుటుంబాలకు 3 సీట్లు. తండ్రి అసెంబ్లీ, కొడుకుకు పార్లమెంట్ టికెట్. ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలు తక్కువేమీ లేవు. ఒక్కో కుటుంబానికి 3 టికెట్లు కేటాయించింది వైసీపీ. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితాలో ఒకే కుటుంబం నుంచి తండ్రి, కుమారులు, భార్య భర్తలు, అన్నదమ్ములు, బాబాయి అబ్బాయిలకు అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు దక్కించుకున్నారు. ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానంలో వారి వారసులకు అవకాశం కల్పించింది వైసీపీ. జగన్ ఫ్యామిలీ నుంచి 3, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి 3, కర్నూలు బ్రదర్స్ గా పేరు సంపాదించిన సాయి ప్రసాద్ రెడ్డి ఫ్యామిలీకి 3 సీట్లు ఇచ్చారు cm jagan. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబం నుంచి కడప జిల్లాలో 2 అసెంబ్లీకి, మరొకరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నారు. 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన cm jagan ముచ్చటగా మూడవసారి అక్కడి నుంచి బరిలోకి దిగారు. జగన్ సోదరుడు Kadapa sitting MP YS Avinash Reddy మరోసారి అదే పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కమలాపురం నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పోచిమరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మేనమామ. సీఎం జగన్మోహన్ రెడ్డి బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం నుంచి 3 వైసీపీ తరఫున ఎన్నికల బరిలో నిలిచారు. పుంగనూరు నుంచి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. అదే నియోజకవర్గంలో ఇప్పటికే 3 పర్యాయాలు గెలుపొందారు. పెద్దిరెడ్డి తనయుడు మిథున్ రెడ్డి రాజంపేట పార్లమెంటు నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచి విజయం సాధించారు. మరోవైపు అదే కుటుంబం నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లె నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. 2019లో ద్వారకానాథ్ రెడ్డి ఇక్కడి నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అవకాశం దక్కింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తొలిసారి ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన 3 సోదరులకు వైసీపీ టికెట్లు కేటాయించింది. ముగ్గురికి 3 నియోజకవర్గాల సీట్లిచ్చింది. మంత్రాలయం నుంచి వై బాలనాగిరెడ్డి, గుంతకల్లు నుంచి why Venkatramireddy, Adoni నుంచి why Sai Prasad Reddy టికెట్లు దక్కించుకున్నారు. బాలనాగిరెడ్డి మంత్రాలయం నుంచి ఇప్పటికే 3 పర్యాయాలు గెలుపొందారు. సాయి ప్రసాద్ రెడ్డి కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వీరి బంధువు అనంత వెంకట్రామిరెడ్డికి అనంతపురం అసెంబ్లీ టికెట్ దక్కింది. అనంత వెంకట్రామిరెడ్డి గతంలో ఎంపీగానూ పనిచేశారు. మంత్రి ఆదిమూలపు సురేష్ కు కొండపి, కొడుమూరు నుంచి ఆదిమూలపు సతీష్ పోటీ చేస్తున్నారు. ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెం నుంచి 2 పర్యాయాలు గెలుపొందారు. ఈసారి కొండపి అసెంబ్లీ నుంచి బరిలోకి దిగుతున్నారు. అనంతపురం జిల్లాలో బాబాయి అబ్బాయిలు పక్కపక్క నియోజకవర్గాల్లో వైసీపీ తరఫున బరిలోకి దిగారు. ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పోటీ చేస్తుంటే ఆయన బాబాయి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి అసెంబ్లీ టికెట్ను దక్కించుకున్నారు.
2019 ఎన్నికల్లో వీరిద్దరూ వైసీపీ తరఫున విజయాన్ని సాధించారు. మేకపాటి కుటుంబానికి 2 టికెట్లిచ్చింది వైసీపీ హైకమాండ్. ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి, ఆయన బాబాయి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్నారు. విక్రమ్ రెడ్డి 2022లో జరిగిన ఆత్మకూరు ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఒకే కుటుంబం నుంచి ఇలా ఇద్దరు ముగ్గురు వైసీపీ తరఫున అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు దక్కించుకున్నారు. విజయనగరం జిల్లాలో తిరుగులేని నేతగా ఎదిగిన బొత్స సత్యనారాయణ కుటుంబంలో ముగ్గురికి టికెట్లు దక్కాయి. వీరందరికీ ఇప్పటికే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచిన అనుభవం ఉంది. మంత్రి బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నుంచి 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004, 2009, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. ఆయన సతీమణి మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయనున్నారు. బొత్స సోదరుడు అప్పల నరసయ్య గజపతి నగరం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. అప్పల నరసయ్య సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్నదమ్ములైన ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాసుకు వైసీపీ టికెట్లిచ్చింది. శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు, నర్సన్నపేట నియోజకవర్గం నుంచి ధర్మాన కృష్ణదాసు బరిలో నిలిచారు. ప్రసాదరావు 2004, 2009, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి గెలుపొందారు. కృష్ణదాస్ 2004, 2009, 2012, 2019లో విజయం సాధించారు. మరోవైపు పశ్చిమ గోదావరిలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలున్నాయి. పౌర సరఫరాల మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తణుకు శాసనసభ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగుతున్నారు. 2019 ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి గెలిచి మంత్రి పదవిని దక్కించుకున్నారు. తాజాగా ఆయన కుమారుడికి వైసీపీ అధిష్టానం పార్లమెంటు సీట్ని కేటాయించింది. కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఏలూరు లోక్సభ స్థానం నుంచి బరిలో నిలవనున్నారు.
కుటుంబ పార్టీలు ఏపీకే పరిమితమా అంటే కాదనే ఆన్సర్ వస్తుంది. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఫ్యామిలీ పార్టీలున్నాయి. కీలక పదవుల్లోనూ ఉన్నాయి. బేటా బేటీ ఔర్ వో అన్నట్టుగా వారి పెత్తనం చెల్లుబాటైపోయింది. ఇంతకీ పార్టీలు ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ను ఎందుకు ప్రోత్సహిస్తున్నాయి?
బేటా బేటీ ఔర్ వో, తాత తండ్రి కొడుకు, కుటుంబ వారసత్వాలు వ్యక్తులకే, పార్టీల ఓనర్షిప్స్. దేశంలో చాలా రాష్ట్రాల్లో కుటుంబ పార్టీలు, ఒకే ఇంటి నుంచి ముగ్గురు నలుగురు ప్రాతినిధ్యం. కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్న పార్టీలు, తమ తర్వాత వారసులుగా కొడుకు లేదా కూతురు, మేనల్లులను కూడా వారసులుగా ప్రకటిస్తున్న కొందరు నేతలు. సాధారణంగా ప్రాంతీయ పార్టీల్లో కుటుంబ సభ్యులదే ఆధిపత్యం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల అధినేతల కుటుంబ సభ్యులు పార్టీల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. కార్యకర్తలు కూడా వారి చుట్టే తిరుగుతూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. అందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినహాయింపేమీ కాదు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కుటుంబ పార్టీలు, వ్యక్తి పార్టీలదే పెత్తనం. 2-3 పార్టీలు మినహా మొత్తం మన దేశంలో ఉన్నవి కుటుంబ పార్టీలు, వ్యక్తి పార్టీలే అంటే అతిశయోక్తి కాదు. దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ కుటుంబాలకు కుటుంబాలే పెత్తనం చెలాయిస్తున్నాయి.
తెలంగాణ విషయానికొస్తే ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్ ఆ తర్వాత బీఆర్ఎస్గా పేరు మార్చుకుంది. ఈ పార్టీలో కేసీఆర్ కుటుంబ సభ్యులదే హవా. కేసీఆర్ అధ్యక్షుడిగా ఉంటే ఆయన కుమారుడు కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ సీఎంగా ఉంటే ప్రభుత్వంలో నెంబర్ 2గా వ్యవహరించారు కేటీఆర్. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న ఉద్యమం సమయంలో వచ్చి పార్టీలో చేరారు. సిరిసిల్ల నుంచి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు కేటీఆర్. కేటీఆర్ చుట్టూ ఓ బలగం ఉంటుంది. పార్టీలో కేసీఆర్ తర్వాతి ప్లేస్ కేటీఆర్దే. ఇక బీఆర్ఎస్లో మేనల్లుడు హరీష్ రావు మొదటి నుంచి పార్టీలో కీ రోల్ పోషించారు. ఈ ఇద్దరే కాకుండా కేసీఆర్ తనయ కవిత కూడా బీఆర్ఎస్లో కీలకంగా ఉన్నారు. మొదట నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో ఆమెకు ఏ పదవీ లేకపోవడంతో స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారు కేసీఆర్. పార్టీలో తనకంటూ ఓ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు కవిత. ఇక రాజ్యసభ సభ్యుడిగా చేసిన బోయినపల్లి సంతోష్ కుమార్ కూడా కేసీఆర్ కుటుంబ సభ్యుడే. కేసీఆర్ పొలిటికల్ సెక్రటరీగా ఉన్న ఒకానొక సమయంలో పార్టీలో చక్రం తిప్పారు సంతోష్. ప్రాంతీయ పార్టీలే కాదు, జాతీయ స్థాయిలో కూడా పార్టీలను పొలిటికల్ అడ్డాలుగా మార్చుకున్న ఫ్యామిలీలు చాలానే ఉన్నాయి. గుర్తింపు పొందిన జాతీయ పార్టీల విషయానికొస్తే ముందు వరుసలో కాంగ్రెస్ ఉంటుంది. నెహ్రూ, గాంధీ వారసులుగా చలామణి అయిన నేతలు చాలామందే ఉన్నారు. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారు. దేశ రాజకీయాలనే కాకుండా పార్టీని కూడా శాసించారు ఇందిరా. ఆమె తర్వాత రాజీవ్ గాంధీ ప్రధాని అయ్యారు. పెద్ద కోడలు మేనకా గాంధీ కాంగ్రెస్లోనే ఉన్నా ఆ తర్వాత హస్తం పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారు. రాజీవ్ మరణానంతరం పార్టీ పగ్గాలు సోనియా చేతికి వెళ్లాయి. ప్రధాని అయ్యే అవకాశం ఉన్న పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ను ఆ స్థానంలో కూర్చోబెట్టి చక్రం తిప్పారు సోనియా. ఇక తర్వాతి కాలంలో రాహుల్ రాజకీయాల్లోకి రావడం, అమేథీ నుంచి పోటీ చేసి గెలవడం చకచకా జరిగిపోయాయి. పార్టీ కూడా రాహుల్ చేతుల్లోకి వెళ్లిపోయింది. అయితే 2014 ఎన్నికల్లో ఓటమి తర్వాత నైతిక బాధ్యత వహిస్తూ పార్టీ అధ్యక్ష పదవికి రిజైన్ చేశారు రాహుల్. ప్రస్తుతం రాయ్బరేలీ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాజీవ్ కూతురిగా కంటే కూడా ఇందిరా వారసురాలిగానే ఎక్కువగా గుర్తింపు తెచ్చుకున్నారు రాహుల్ సోదరి ప్రియాంక గాంధీ. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె ఈసారి ఎన్నికల్లో పోటీకి రెడీ అవుతున్నారు. పేరుకే కాంగ్రెస్ ప్రజల పార్టీ అయినా తరతరాలుగా వారసత్వం ఉండడంతో ఇతర పార్టీలు విమర్శిస్తూనే ఉంటాయి. ఇక బెంగాల్ విషయానికొస్తే కాంగ్రెస్ను విభేదించి సొంత కుంపటి పెట్టుకున్నారు మమతా బెనర్జీ. బెంగాల్లో ఎదురులేని పార్టీగా టీఎంసీని మార్చారు. మమతా బెనర్జీకి సొంత కుటుంబమేమీ లేదు. కానీ అన్న కొడుకు అభిషేక్ బెనర్జీదే వారసత్వం. ఇప్పటికే రాజకీయాల్లోకి తీసుకొచ్చి దాదాపుగా పార్టీ బాధ్యతలను అప్పగించేశారు. అటు యూపీలో బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి మాయావతికి సొంత కుటుంబం అంటూ ఏమీ లేదు. దీంతో అన్న కొడుకు ఆకాష్ కుమార్దే వారసత్వం అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. మహారాష్ట్ర రాజకీయాల్లో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ ఓ సంచలనం. కాంగ్రెస్ను విభేదించి బయటకొచ్చిన శరద్ పవార్ సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. ఎన్సీపీలో మొత్తం ఆయన సోదరుడు అజిత్, ఆయన కూతురు సుప్రియా సూలేదే పెత్తనం. మొన్నటికి మొన్న సోదరుడు అజిత్ పవార్ పార్టీ నుంచి బయటకు వచ్చి శివసేన, బీజేపీకి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వంలో చేరిపోయారు.
మహారాష్ట్రలోనే మరో పార్టీ శివసేన. బాల్ ఠాక్రే స్థాపించిన శివసేన గతంలో బీజేపీతో కలిసి సాగేది. అయితే బాల్ ఠాక్రే తర్వాత ఉద్ధవ్ ఠాక్రే పగ్గాలు చేపట్టారు. తర్వాతి కాలంలో ఒంటరిగానే పోటీ చేసింది. మహారాష్ట్రలో కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఏక్నాథ్ షిండే పార్టీని చీల్చి తామే అసలు వారసులమని అధికారికంగా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. బాల్ ఠాక్రే మరో కుమారుడు రాజ్ ఠాక్రే కూడా ఎంఎన్ఎస్తో రాజకీయాల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఠాక్రే శివసేనకు ఉద్ధవ్ ఠాక్రే పెత్తనం చెలాయిస్తున్న ఆయన కొడుకు ఆదిత్య ఠాక్రే కూడా వారసత్వానికి రెడీ అయిపోయారు. కుటుంబ పార్టీ రాజకీయం అంటే బీహార్ రాజకీయాలను ప్రస్తావించాల్సిందే. రాష్ట్రీయ జనతాదళ్ పక్కాగా లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ పార్టీ. లాలూ సీఎంగా ఉన్న సమయంలో దాణా కేసులో అరెస్టై జైలుకెళితే ఆయన భార్య రబ్రీదేవి ప్రభుత్వ పగ్గాలు చేపట్టారు. ఇప్పుడు కొడుకు తేజస్వి యాదవ్ పార్టీలో కీ రోల్ పోషిస్తున్నారు. ఇక యూపీలో సమాజ్వాదీ పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ములాయం సింగ్ యాదవ్, ఆయన వారసుడు అఖిలేష్ యాదవ్ మొత్తం కుటుంబ పార్టీగా మార్చేశారు. అఖిలేష్ భార్య డింపుల్ కూడా చట్టసభలకు ప్రాతినిధ్యం వహించారు. ఇటు పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ కూడా కుటుంబ పార్టీనే. ప్రకాష్ సింగ్ బాదల్ తర్వాత ఇప్పుడు ఆయన కొడుకు సుఖ్బీర్ సింగ్ పార్టీని నడిపిస్తున్నారు. నేషనల్ పీపుల్స్ పార్టీ, ఇది పిఏ సంగ్మా పార్టీ. ఆయన తదనంతరం ఆయన కొడుకు కొనరాడ్ సంగ్మా వారసుడయ్యాడు. తమిళనాడులో డిఎంకే కూడా వారసత్వ పార్టీగానే చెప్పుకోవాలి. డిఎంకే పూర్తిగా కరుణానిధి పార్టీ. డిఎంకేపై ఆ కుటుంబానిదే ఓనర్షిప్. ప్రస్తుతం స్టాలిన్ సీఎం. ఆ కుటుంబంలో బోలెడు మంది నాయకులున్నారు. కనిమొళి, ఉదయనిధి స్టాలిన్ ఇలా వారసులు రెడీ అయిపోయారు. తెలంగాణలో మజ్లిస్ కూడా కుటుంబ పార్టీనే. మజ్లిస్కు ఓవైసీ కుటుంబ పార్టీగా పేరుంది. సలావుద్దీన్ మరణించాక ఇద్దరు కొడుకులు అసద్, అక్బర్దే రాజ్యంగా మారింది. అన్న అసదుద్దీన్ ఎంపీగా ఉంటే సోదరుడు అక్బరుద్దీన్ శాసనసభలో ఉంటున్నారు. స్థూలంగా చూస్తే భారతదేశంలోని రాజకీయ వ్యవస్థ పాత రాజరికం, వారసత్వ మూలాల నుంచి, ఆ పోకడల నుంచి, ఆ వాసనల నుంచి బయటపడలేదు. గుర్తింపు పొందిన జాతీయ రాష్ట్ర పార్టీల్లో దాదాపు 98% వరకు వ్యక్తి పార్టీలు, కుటుంబ పార్టీలు, వాళ్లదే ఓనర్షిప్ అన్నది జగమెరిగిన సత్యం.